తెలియలేదు విషయం. తెలిసి ఉంటే కంపల్సరీ కూడా నేనే నీకు మన హాస్పిటల్కి పంపిద్దాం, ఎక్కడ ఒక ఫస్ట్ హాస్పిటల్కి పంపిద్దాం. మరి అమ్మ వాళ్ళకన్నా నాకు ఎవరు నేను ఫోన్ చేసినా బాగుండు. నాకు ఏం చేయలేదు.
మరి ఫోన్ చేసినా బాగుండు సార్.
ఫోన్ చేసినా బాగుండు, లేకపోతే ఎవరికైనా వేరే వాళ్ళకి చెప్పినా చెప్పినా చెప్పేవాడు.
ఫోన్ చేసాను, కృష్ణకి ఫోన్ చేశాను మేడం. ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లేదు. ఎత్తకపోతే ఇంకా ఎక్కువ అయిపోతుంది. అప్పుడు
ఓ రోజు అమ్మ వచ్చావు, మొన్న మొన్న వచ్చావు, వస్తే మీరు ఆ రోజు పలానా రోజు రామన్నా ఆ రోజు కూడా వచ్చింది. నేనే మళ్ళీ షెడ్యూల్ బిజీ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ వెళ్ళిపోవాల్సిన పరిస్థితి అది. కాబట్టి మీరు ఒకటేసారి భయపడవద్దు. మేము ఒకవేళ తగ్గకపోతే వేరే హాస్పిటల్ వేరే దగ్గర పంపించమంటే వేరే దగ్గర పంపిస్తాను, చేయించండి. కానీ మ్యాక్సిమం నువ్వు అంత మెడికల్గానే వాడాలి మనం, ఎందుకంటే హాస్పిటల్ పోతే కానీ మనము కొన్ని రక్త పరీక్షలు జరగకపోతే ఇబ్బంది అయిపోతాం తర్వాత, అంతేనే కదా?
మళ్ళీ పాడేరు రమ్మన్నారు సార్.
పాడేరు వెళ్ళాలి, వెళ్ళేసి హాస్పిటల్ చూపించండి. ఒకవేళ ప్రైవేట్ ఏమైనా మందులు ఏమైనా ఉంటే నేను ఇస్తాను, మీరు వాడుకోండి. ఓకేనా? మీరేం భయపడవద్దు. నేను అంటే ప్రజెంట్ నా దగ్గర కూడా డబ్బులు తక్కువ ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ ఒక 5,000 రూపాయలు ఇప్పుడు ఇస్తాను మామూలుగా. మీకు ఏమైనా అంటే మీకు రేపు ఎల్లుండి ఏమైనా నాకు ఫోన్ చేస్తే నేను ఎక్స్ట్రా అమౌంట్ ఇస్తాను సార్. ఇప్పుడు మీకు దేనికి అవసరం డబ్బులు ప్రజెంట్?
హాస్పిటల్ ప్రైవేట్ మందులు వాడిస్తాను.
వాడుతున్నారు ప్రైవేటు?
ప్రైవేటు కొంటున్నారు సార్.
కొనుక్కున్నారా? లేదు, ఎంత అవుతుందో నాకు చెప్పండి, నేను కొనిస్తాను లేకపోతే మందులు కూడా. ఓకేనా? ఇప్పుడు నార్మల్గా ఇస్తున్నాను, జనరల్గా నేను ఇస్తున్నాను మీ ఖర్చుల నిమిత్తం. ఒక 2 రోజులు పోయిన తర్వాత మీకు కృష్ణాకి ఎవరైనా ఫోన్ చేస్తే నేను పంపిస్తాను. ఓకేనా? నాకు ఫోన్ చేయ డైరెక్ట్, ఏం పర్వాలేదు. నా కార్డు ఉంది కదా, నా నెంబర్ కార్డు. ఓకే సార్, ఏమనుకోవద్దు.